వాల్గొండ గ్రామానికి చెందిన తోట భూమాగౌడ్ సన్ ఆఫ్ ప్రశాంత్. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. యువత ముందుకు రావాలన్న ఉద్దేశంతో గ్రామాభివృద్ధి ధ్యేయంగా నేను ఈ పోటీలో ఉన్నాను. కొంతమంది స్వార్థ రాజకీయాల వల్ల మా యొక్క గ్రామం వెనుకబడిపోయింది. మీ విలువైన ఓటుని డబ్బుకు కానీ మద్యానికి కానీ అమ్ముకోకండి. మా యువత తరపున మిమ్మల్ని కోరేది ఒకటే, మా యువతకి సపోర్ట్ చేయండి, మమ్మల్ని గెలిపించండి. మేము గెలిస్తే మీరు గెలిచినట్టే. దయచేసి కత్తెర గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించగలరు. కత్తెర గుర్తుకు ఓటు వేసి నన్ను అధిక మెజారిటీతో గెలిపించగలరు. ఈ గెలుపు నాది కాదు, మన అందరిది. మా ఊరిలో సమస్యలు చూసుకున్నట్టయితే కొన్ని వాడల్లో కరెంటు స్తంభాలు లేవు, డ్రైనేజీ లేదు, సీసీ రోడ్లు చక్కగా లేవు. కొంతమంది స్వార్థ రాజకీయాల వల్ల మా ఊరు ఇలా వెనుకబడిపోయింది. మా ఊరి గంగానది ఒడ్డున ఉన్న దేవాలయం అతి పురాతనమైనది. కొంతమంది అవినీతి పాలకుల వల్ల ఇంకా అభివృద్ధికి నోచుకోలేదు. నేను గెలిచిన తర్వాత ప్రతి 3 నెలలకు ఒకసారి గ్రామ సభ ఏర్పాటు చేసి అందులో ఉన్న మీ సమస్యలను పరిష్కరిస్తాను. గ్రామ పంచాయతీకి వచ్చే నిధులను దుర్వినియోగం కాకుండా మీకు వివరిస్తాను. మన ఊరిలో ఏ సమస్యలైనా పార్టీలకు అతీతంగా ప్రజలతో, యువతతో కలిసి ముందుకు సాగుతాము. మన వాల్గొండ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో మీ వంతు సహకారంగా కత్తెర గుర్తుపైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి మన వాల్గొండ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుదాం. వాల్గొండ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిని నేను తోట ప్రశాంత్. నా గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. మీ విలువైన ఓటును డబ్బుకు కానీ మద్యానికి కానీ మాంసానికి కానీ అమ్ముకోకండి. మీ ఓటు చాలా విలువైనది. కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని నా యొక్క నమస్కారాలు. గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుతున్నాను. మీ తోట ప్రశాంత్.